Hi hello welcome back to my channel Brahmi Kaburlu. Friends, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను అంకాలగూడెం శివాలయానికి దర్శనానికి వెళ్తున్నాను. సో మీకు ఈ గుడిని కూడా నేను ఇక్కడ చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో.
కోన నాగబాబు గారు వంద రూపాయలు ఇచ్చినారండి. వనకల్ల శ్రీరామకృష్ణ గారు రెండు వందల రూపాయలు ఇచ్చినారండి.
మరి ఈ అంకాలగూడెం గుడి దర్శనం చేసుకోవడం కోసం మీరు రావాలంటే ఏ విధంగా రావాలి ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. ఇది famoustemple, స్వయంభూలింగంగా చెప్తారు ఇక్కడ. సో మాట్లాడుకుంటూ వెళ్దాం పదండి.
ఒక భక్తు ఇరవై రూపాయలు ఇచ్చినారు.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఇది కొయ్యలగూడెం నుండి వస్తుంటే పట్టిశీమ వెళ్తుంటే మనకి కొయ్యలగూడెం దాటగానే అంకాలగూడెం అనే ఊరు వస్తుంది. ఆ ఊర్లో ఇక్కడ పొలాల్లోకి లోపలికి రావాలన్నమాట. సో ఈ విధంగా మనం గుడి దగ్గరికి వెళ్తున్నాం. చూసారు కదా, షాప్స్ కూడా పెట్టడం జరిగింది
కొయ్యలగూడెం వాస్తవ్యులు గోడిపెల్లి సుబ్రహ్మణ్యం గారు ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చినారండి.
పిల్లల కోసం. భక్తులు దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు ఆల్రెడీ.
గోడిపెల్లి సుబ్రహ్మణ్యం గారు ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చినారండి.
చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని రావడం జరుగుతుంది.
దయచేసి భక్తులు క్యూ లైన్ పాటించాలి.
అటు ఇటు పొలాలు అన్నమాట, ఇవన్నీ కూడా పొలాలు.
అదేవిధంగా దర్శన టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలండి అందరూ కూడా.
చూస్తున్నారు కదా, పొలాల మధ్యలో ఈ గుడి ఉండడం జరిగింది. ఇక్కడ శివుడు స్వయంభూగా చెప్తారు. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఇక్కడ మొత్తం భక్తులందరూ కూడా దర్శనానికి రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా షాప్స్ పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎన్ని షాప్స్ పెట్టడం జరిగింది.
సభ రామకృష్ణ గారు కొయ్యలగూడెం వాస్తవ్యులు నూట పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చినారండి.
మనం గుడికి దగ్గరలోకి వచ్చేస్తున్నాం
సభ రామకృష్ణ గారు నూట పదహారు రూపాయలండి.
ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం గుడి గుడిలోకి వెళ్ళడానికి కాలు కడుక్కోవాలన్నమాట. ఇక్కడ అందరూ కాలు కడుక్కుని లోనికి వెళ్తారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ధ్వజస్తంభం. ఇదిగోండి, భక్తులందరూ కూడా క్యూ లైన్ లో వస్తున్నారు దర్శనం టికెట్ తీసుకుని. చూసారు కదా, దర్శనం టికెట్ తీసుకోవడం జరిగింది. అందరూ క్యూ లైన్ లో రావడం జరుగుతుంది.
భక్తులు దయచేసి దర్శనం టికెట్లు తీసుకుని లోపల క్యూ లైన్ దర్శనం చేసుకోవాలండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నాం. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, అదిగో మనం ఇప్పుడు గుడిలోనికి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇదంతా గుడి ప్రాంగణంలో ఉన్నాం, లోనికి వెళ్తూ ఉన్నాం. మనం దగ్గరికి రావడం జరిగింది.
ఒక లక్ష పదహారు వేల నూట ముప్పై ఆరు రూపాయలు పొన్నారి సీతారాములు గారు,
గుడిలోకి ఎంటర్ అవుతున్నాం. బొట్టు పెట్టుకోవడానికి ఇక్కడ బొట్టు అరేంజ్ చేశారు.
కనీస ఎన్ఎస్ గుప్తా గారు ఒక లక్ష నూట రూపాయలు రూపాయలు ఇస్తున్నారండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ బొట్టు పెట్టుకుని ఎదరికి నడుస్తున్నాం.
అదేవిధంగా ధర్మగుట్ట అర్జున్ సత్యసాయి
ఇప్పుడు గుడి లోపలికి కరెక్ట్గా ఎంటర్ అవడానికి వచ్చాం. ఎగ్జాక్ట్గా
సతీష్ కుమార్ పైబాలి గోత్రం సతీష్
చూసారా, ఇదంతా అలంకరణ చేయడం జరిగింది శివరాత్రి సందర్భంగా. వినాయకుడి దర్శనం చేసుకుంటున్నాం. జై విఘ్నేశ్వర.
సకల మనుతా సిద్ధిరస్తు, ఆయుష్మంత గుణతా సిద్ధిరస్తు, సకల కర్త సిద్ధిరస్తు. అశ్వమాంస గోత్రస్య గోత్రం సూర్య బ్రహ్మానంద
పసుపునాడు గోత్రం హేమసూర్య బ్రహ్మానందరావు శివుణ్ణి దర్శనం చేసుకోండి.
సకల మనుతా సిద్ధిరస్తు, ఆయుష్
ఈయన స్వయంభూలింగం మహాశివరాత్రి.
సకల కర్త సిద్ధిరస్తు, మహాదేవతా ప్రసాద సిద్ధిరస్తు.
వెంకటరమణ గారు
చూస్తున్నారు కదా అమ్మవారు అన్నమాట. అమ్మవారిని కూడా శివుని దర్శనం అనంతరం అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మవారిని దర్శించుకుంటున్నాం. ఇక నందీశ్వరుడి దర్శనం చేసుకుందాం. ఇక ఇదిగో మనం ఇప్పుడు ఇటు కూడా గుడి చూస్తున్నారు కదా, ఇదంతా మనకి గుడి బయటకు రావడం జరిగింది. మీకు నందీశ్వరిని చూపిస్తున్నాను. మళ్ళా లోనికి వెళ్ళాలన్నమాట మనం నందీశ్వరిని చూడడం కోసం. సో నందీశ్వరుడి దర్శనం కూడా మీకు
ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం కొయ్యలేడు వాస్తవులు ఎలక్ట్రికల్
అందిస్తున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది స్వయంభూ నంది అనమాట. ఈ నందీశ్వరుడు కూడా స్వయంభూగానే మనకి చెప్తారు.
దయచేసి భక్తులు దర్శనం టికెట్లు తీసుకుని లోపల వెళ్ళాలండి. క్యూలో దర్శనం చేసుకోవాలి.
ఫ్రెండ్స్ ధ్వజస్తంభాన్ని చూడండి, ఇది ధ్వజస్తంభం అన్నమాట. ఇక్కడ అందరూ దీపారాధన చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా ధ్వజస్తంభం.
చిత్తూరి ఆదినారాయణ గారు ఇచ్చున్నారండి.
మాకు దర్శనం అయితే అయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నవగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు.
ఫోర్ ఫైవ్ కారు దయచేసి ఇలాగా దిగాలండి.
ఇక్కడ నవగ్రహ పూజలు కూడా జరుగుతూ ఉంటాయి.
Four five nine car number four five nine
నవగ్రహాలకు శాంతులు చేయడం అలాంటివి కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
పాండ్రంగి పోస్ట్ గారు నూట పదమూడు.
ఫ్రెండ్స్ ఇక్కడ నాగేంద్ర స్వామి కూడా ఉండడం జరిగింది. నాగేంద్రుడి దర్శనం కూడా మేము చేసుకున్నాం అనమాట. ఇక్కడ చండేశ్వర స్వామి అనమాట. చూడండి, చూస్తున్నారు కదా, చండేశ్వర స్వామి అంట. మనం ప్రసాదం తీసుకున్న తర్వాత స్వామికి చూపించి తీసుకోవాలట. ఫ్రెండ్స్ ఇక్కడ ప్రసాదాలు పంచిపెట్టడం జరుగుతుంది.
నాగరాజు రామలక్ష్మి గారు రెండు వందల పది రూపాయలు ఇచ్చినారండి.
సో మనకి దర్శనం అయితే అయిపోయింది. మేము ఇప్పుడు ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది అంకాలగూడెం శివాలయం ఎంట్రన్స్ అనమాట.
గారు ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం నూట పదకొండు ఎల్లుండి ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి యొక్క మహా అన్న సందర్భ కార్యక్రమం నిర్వహించబడుతుందండి.
ఇది ఈ ఎంట్రన్స్ దగ్గర మనం లోనికి వెళ్తే మనకి గుడి అనేది ఉంటుంది లోన.
కావున యాభై మంది భక్తులు కూడా వచ్చి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నామండి.
ఇందాక మీకు చూపించిన గుడి లోన ఉంటుంది. ఇది మొదటి అవ్వలేదు, ఇప్పుడు
అదేవిధంగా
ఈ అన్నదాన కార్యక్రమం నిమిత్తం విరాళాలు దాతలు ఉంటే కనుక కలవండి.
ఎండింగ్లో రివర్స్లో వచ్చేటప్పుడు చూపిస్తున్నాను. మీరు కొయ్యలగూడెం నుండి పట్టిసీమ వెళ్తున్నట్లయితే మీకు లెఫ్ట్లో కొయ్యలగూడెం ఊరు దాటగానే
రూపల్లి వాడ వాస్తవులు పాలి గోవింద్ గారు ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం ఐదు వందల రూపాయలు విరాళం ఇస్తున్నారండి.
ఈ గుడి ఉండడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
పాలి గోవింద్ గారు ఈ యొక్క మహాన్నదాన కార్యక్రమం నిమిత్తం ఐదు వందల రూపాయలు విరాళం ఇస్తున్నారండి.
మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.